ఏం చెప్తున్నాడు? దేవుని ఎదుట ఎలా బ్రతికాడో చెప్తున్నాడు. ఈ విషయాన్ని నేను వేరొక చోట కనెక్ట్ చేస్తాను, చాలా జాగ్రత్తగా వినండి, అర్థమవుతుందా? ఈ విషయాన్ని వేరే చోట కనెక్ట్ చేస్తాను. దేవుడు ఎలా స్వస్థపరుస్తాడో, ఎలా ఆయుష్కాలాన్ని ఇస్తాడో వేరొక విషయం చెప్తాను. ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు అని అంటే, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తం నేను ఎట్లా జరిగించుతున్నో కృపతో జ్ఞాపకం చేసుకోనమని హిజ్కియా కన్నీళ్లు విడిచి యెహోవాను ప్రార్థింపగా చెప్పాడు విషయం. నిర్గమకాండలో ఏమన్నాడు దేవుడు? ఎవడైతే నా ఆజ్ఞలను అనుసరించి, నా కట్టలను అనుసరించి, ఎవడైతే నా నిబంధనలకు లోబడి బ్రతుకుతాడో వారికి నేనేం చేస్తాను? స్వస్థత చేస్తాను. ఇప్పుడు హిజ్కియా చేశాడా లేదా? చేశాడా లేదా? అర్థమవుతుందా వాక్యం? ఎవడైతే నా మాటకు లోబడి ఉంటాడో అలాంటి వాడు నేను చేస్తాను. కమిట్మెంట్ ఇచ్చినోడికే, కమిట్మెంట్ ఇవ్వలేనివాడికి కాదు అని దేవుడు అక్కడ అన్న మాట ఇప్పుడు ఎవరిలో జరుగుతుంది ఆ కార్యం? హిజ్కియాలో జరుగుతుంది. హిజ్కియా చెప్పుకుంటున్నాడు, నేను నీ ఎదుట నీ మందిరంలో కానివచ్చు, నీ ఎదుట కానివచ్చు, ఎప్పుడైనా కృపతో ఒకసారి జ్ఞాపకం చేసుకో, ఒక్కసారి ఆలోచించు అని అన్నాడు అంటే దేవుని నీతి ప్రకారం నడిచినోడే కదా. ఇప్పుడు హిజ్కియాను స్వస్థపరచవలసిన అవసరం వచ్చిందా లేదా? వచ్చింది. దేవుడు ఆ విధంగా స్వస్థపరుస్తాడండి. అంతే తప్ప బురదగుంటలో దొర్లేసిన ప్రతి ఒక్కరిని నువ్వు ఏదో ఫామ్ క్రియేట్ చేసుకోవాలని, నువ్వేదో జనాల పేరు సంపాదించుకోవాలని, నీకు నువ్వు ఏదో సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడానికి దేవుడు చేయడు. కానీ నువ్వు క్రియేట్ చేసుకుంటున్నావు ఆయన్ని, అవునే కదా? ఈ మ్యూజిక్లు ఎందుకంటే నాకు అర్థం కాదు. ఆ నాటకాల్లో మ్యూజిక్లు ఉన్నాయా? మ్యూజిక్ ఉంటేనే మ్యాజిక్ చేయలేరా? మ్యూజిక్ జాయిగా ఫామ్ చేస్తారు, వదులుతారు. ఆ మ్యాజిక్లను వాళ్ళు ఏం చేస్తారని చెప్పండి. చూడండి హిజ్కియా విషయంలో హిజ్కియా చెప్తున్నాడు, ఏమన్నాడంటే, అతడు తన ముఖమును గట్టు తట్టు తిప్పుకొని, ఆ గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తం నేను ఎట్లా జరిగించేతునో కృపతో జ్ఞాపకం చేసుకొనమని హిజ్కియా కన్నీళ్ళు విడిచి ప్రార్థన యెహోవాను ప్రార్థింపగా యెహోవా వాక్కు ఆ యెషయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చును, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లానము. మళ్ళీ మీడియేటర్ మధ్యలో ఒక వ్యక్తిని తీసుకున్నాడు. అంతే తప్ప యెషయా వచ్చేసి, ఏయ్ నువ్వు చచ్చిపోతారా, ఏయ్ నువ్వు బ్రతికితారా అని అనలా? అన్నాడా? అన్నాడా? ఇక్కడ ఇక్కడ పెట్టు. అన్నాడా? అనలేదు. ఎందుకంటే ఆ హక్కు ఎవరికి లేదు? యెషయాకి లేదు. ఉందా? నేను ప్రవక్తని, దేవుడు నాకు అన్నీ ఇచ్చేశాడు, ఏయ్ నువ్వు మళ్ళీ బతికితావురా అని అన్నాడు వచ్చి. ఇప్పుడు వీళ్ళు ఎవరండి నాకు అర్థం కాదు మధ్యలోని. ఇప్పుడు దేవుడు అంటేనే స్టెప్ తీసుకుంటున్నాడు, దేవుడు అనకపోతే సైలెంట్గా ఉంటున్నాడు. అర్థమవుతుందా మీకు? దేవుడు అంటేనే స్టెప్ తీసుకుంటున్నాడు, దేవుడు అనకపోతే కీప్ క్వైట్, నాకు సంబంధం లేదు. ఇప్పుడు వీళ్ళందరూ ఎవరు నాకు అర్థం కావట్లేదు, ఎవర్రా మీరు అంత అన్నట్టుగా ఉంది. అర్థమవుతుందా?
ఇప్పుడు యెషయా ఏం చేశాడు అప్పుడు? మళ్ళీ ఏదైతే చెప్పాడో దేవుడు అది చెప్పాలి వెళ్ళి. ఆయన ఆయన మీడియేటర్, ఆయన మధ్యవర్తి, ఆయన నాకు శక్తులు ఉన్నాయి, వరాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని ఓగల ఆయన జనాలు ఫామ్ చేసుకోవడం, ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి ఎప్పుడు కూడా ఆయన బిహేవ్ చేయలా అంటున్నాడు. అప్పుడు యెషయా వెళ్ళి ఏమంటున్నాడు ఒకసారి చూడండి. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లా అనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చిన దేవనగా, మళ్ళీ యెహోవాయే, మళ్ళీ మారు పేరు రాకూడదు. సెలవిచ్చింది ఏమనగా, నీవు నీ కన్నీళ్ళు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇక పదిహేను సంవత్సరములు ఆయుష్ను నీకు ఇచ్చేదను, మరియు ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును ఆసోరు రాజు చేతిలో పడకుండా విడిపించుదును. యెహోవా తాను పలికిన మాట నెరవేర్చుటకు ఇది యెహోవా వలన నీకు కలిగిన సూచన. అబ్బా, చెప్పాడు విషయం ఏదైతే దేవుడు చెప్పాడో అదే వచ్చి ఏం చెప్పాడు? ఎవరు చెప్పాడు? ఎవరు చెప్పాడు? హిజ్కియాకు వచ్చి చెప్పాడు. ఏమండి ఈరోజు వీళ్ళందరూ ఎవరండి నాకు అర్థం కావట్లేదు. ఇంత సుస్పష్ట అంటే ఇంత స్పష్టంగా బైబిల్లో ఇంత విధానంగా ఉన్నప్పుడు ఈరోజు ఎవరండి వీళ్ళందరూ? ఇరవై ఐదో తారీఖున ఉంటుందండి కాకినాడలో మీటింగ్. మరి సభ ఏంటి నిజంగా చాలా మోసాలు జరుగుతున్నాయండి క్రైస్తవంలో. అందుకేనండి చాలామంది క్రైస్తవులు ఏమండి కాంట్రవర్సీలకి మనం దిగితే ఎందుకు ఇలా దిగుతున్నారు అలా దిగుతున్నారు అంటున్నారు. కానీ ఏమండి దిగలేక కాదండి, తెలుసా? ఎందుకంటే దేవుడు చెప్పిన బాధ్యత అది. మేలైన దేనికి అలా చేయని వాడికి శిక్ష విధించండి. ఇప్పుడు ఇంత లోతుల్లోకి తీసుకెళ్ళి వాక్యం చెప్పే క్రైస్తవ సమాజంలో సేవకులు ఎంతమంది ఉంటారు ఒకసారి చెప్పండి. ఉంటారా? ఎంతమంది ఉంటారు చెప్పండి? అక్కడో ఎక్కడో అలా ఉంటారు అంతే. అందరూ కూడా ఎలా ఉంటారు? ఏదో మనం తోచింది చెప్పుకున్నాం నడిపించుకున్నాం అన్నట్టుకుంటారు, అవును కదా? ఇప్పుడు మేలైంది మాకు తెలుసు, సమాజానికి ఏం చెప్పాలో మాకు తెలుసు. ఇప్పుడు మేలైనది ఎరిగి మేము చెప్పాలో చెప్పకూడదు? సమాజానికి చెప్పాలా చెప్పకూడదు? చెప్పాలి. ఏమంటే అలా చెప్పిన వారిని ఏమంటున్నారు? ఆ పాస్టర్లు విమర్శ అంటున్నారండి. పాస్టర్లు విమర్శ అంటున్నారా? విమర్శ అంటే తెలుసా అర్థం నీకు? విమర్శ అంటే తెలుసా? ఆయన వ్యక్తిగత జీవితాలకు వెళ్ళి మాట్లాడకూడదు, అది విమర్శ. తెలియదు కొంతమందికి విమర్శ అంటే ఏంటో తెలీదు, దిద్దడం అంటే ఏంటో తెలీదు, అవునా? ఇప్పుడు నువ్వు నోట్స్ తీసి తెచ్చుకున్నావు, తప్పు రాసావు, మాస్టర్ తీసుకొచ్చారా ఇది తప్పురా అంటే, మాస్టర్ గారు మీరు నన్ను విమర్శింటున్నారని అంటావా నువ్వు? అంటావా? తింగర ఎదవా, నీవు తప్పు రాసావు, తప్పు దిద్దుతున్నాను రా. ఈ తప్పే నువ్వు ఎగ్జామ్లో మెన్షన్ చేస్తే ఏమైపోతావు? నువ్వు ఫెయిల్ అయిపోతావు. నీ తప్పుని దిద్దుతున్నాను, నేనేం చేస్తున్నాను? నీ తప్పుని దిద్ది మళ్ళీ నేను ప్రయోజనం తీర్చిదిద్దుతున్నాను అంతే. లేదు లేదు మాస్టర్ గారు మీరు నన్ను విమర్శిస్తున్నారండి అన్నారనుకో, వాడి కర్మ, ఇంకా ఏం చేయలేం అలాంటి. అవునా?
వాక్యంలో ఇంత క్లారిటీ దేవుడు మనకి ఇచ్చినప్పుడు ఆ వాక్యాన్ని క్లారిటీగా మనం మెయింటైన్ చేయాలండి. ఏమంటే దేవుడు స్వస్థత చేస్తాడండి. స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నాడు. అది యుగం ఉన్నంత వరకు మాట నిలిచి ఉంటుంది. కానీ ఆ స్వస్థత ఎలా చేస్తాడు అంటే దేవునికి నువ్వు కమిట్మెంట్ ఇయ్యి. తెలుసా? అప్పుడప్పుడు మన ఊర్లో కూడా కొంతమంది రోగిస్తులు ఉంటారు, ప్రార్థన చేయడానికి వెళ్తాం తెలుసా. మా పెదనాన్న మొన్న రీసెంట్గా హాస్పిటల్ అడ్మిట్ అవుతే వెళ్ళాను నేను. వెళ్ళి ఒక మాట అన్నాను, సెలైన్ లెక్కించుకుంటున్నాడు, ప్రార్థన చేయనా అన్నాను. చెయ్యి అన్నాడు. అర్థమవుతుందా? చేయడం మన బాధ్యత, చేసాం. వాడికి ఒకవేళ మారు మనసు ఉంటే పశ్చాత్తాప పడితే అప్పుడు దేవా మీరేం చేయండి, సంపూర్ణంగా నీ కుమారుడి యొక్క కన్నీళ్ళ ప్రార్థన మీరు విని మీరు స్వస్థపరచండి అని వేడుకుంటాం. అవునా? పశ్చాత్తాపంతో కూడింది అయితేనే దేవుడు అంగీకరిస్తాడండి. పశ్చాత్తాపంతో కూడింది ఏది లేకపోయినా దేవుడు అంగీకరించాడు. ఇప్పుడు బైబిల్లో స్వస్థత గురించి క్లారిటీ ఉంది. దేవుడు స్వస్థపరుస్తాడు. ఎలా స్వస్థపరుస్తాడు? నువ్వు నీ జీవితాన్ని కాలయాపన లోకంలో చేసినంతకాలం చేసావు, రోగిస్తుడు అయిపోయావు. ఇప్పుడు ప్రభు గురించి తెలుసుకున్నావు, ప్రభు కమిట్మెంట్ ఇమ్మంటున్నాడు, ఇస్తే నిన్ను స్వస్థపరుస్తాడు. అవునా? ఇవ్వకపోతే స్వస్థపరచడు. క్లియర్. ఒకవేళ దేవుడు మళ్ళీ నీకు ఆరోగ్యం నుంచి మళ్ళీ నువ్వు బిల్లాడలా తయారవుతే దేవుడికి ఎందుకు ఆస్వాదన? అవును కదండి? బిల్లాడన్ లాంటి వాడు కూడా ఎలా మారాలంటే క్రీస్తు సైనికుడిగా మారాలి. ఆ తీర్మానం లేకుండా దేవుడు ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. ఏమంటే ఇలా చెప్పుకుని పోతే బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు.